Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, జూలై 1 నుండి EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్. పెన్షన్ 7500 plus DA 3000. ఆ వివరాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారత ప్రభుత్వం ఇటీవల EPS 95 పెన్షనర్లకు గణనీయమైన పెంపును ప్రకటించింది. దీని వలన వారు ఇప్పుడు జూలై 1 నుండి నెలకు 7500 పెన్షన్ పొందుతారు. అదనంగా 3000 డిఎన్ఎస్ అలవెన్స్గా పొందుతారు. 1995 ఉద్యోగుల పెన్షన్ పథకంలో భాగమైన పదవి విరమణ చేసిన వ్యక్తులకు ఆర్థిక భద్రత కల్పించడం మరియు జీవన నాణ్యతను మెరుగుపరచడం వైపు ఈ చర్య ఒక ప్రధాన అడుగుగా పరిగణించబడుతుంది. ఈ పథకం చాలా మందికి జీవనాధారంగా ఉంది మరియు ఈ పెంపు దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లపై సానుకూల ప్రభావాన్ని చూపుతుందని భావిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.